ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు అందరికీ వందనములు. ప్రభువైన యేసుక్రీస్తు సువార్త గురించి మనం బైబిల్ గ్రంథంలో ధ్యానిద్దాం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథంలో లూకా సువార్త 19వ అధ్యాయంలో మొదటి వచనం నుంచి ధ్యానిద్దాం. ఆయన సంచరించుచు యెరికో పట్టణంలో ప్రవేశించెను. కాబట్టి యెరికో పట్టణం అంటే ఇక్కడ శాపగ్రస్తమైన పట్టణము, పాపము ఎక్కువగా జరుగుతున్న పట్టణం అని అర్థం. ఇక్కడ వ్యభిచారులు, దొంగతనం, మోసం, అన్యాయం, తాగుబోతనం, కొట్లాటలు అన్నీ ఇక్కడ పాపమంతా జరుగుతున్నది. కాబట్టి ఈ పట్టణంలో సుంకం గుత్తదారుడును ధనవంతుడైన జక్కయ్యను పేరు గల ఒకడు ఉన్నాడు. ఈయన ధనవంతుడు, సుంకం గుత్తదారుడు అంటే ఈయన వడ్డీ వ్యాపారం చేస్తూ ఉన్నాడు. ఆయన యేసు ఎవడని చూడగోరెను కానీ పొట్టివాడైనందున జనులు గుంపు కూడి ఉండటం వలన చూడలేకపోయాడు. కాబట్టి ఈయన పాపం అడ్డం వచ్చింది. అందుకే బైబిల్ గ్రంథం అంటాడు, మీ పాపమును మీ దోషములు మీ దేవునికి అడ్డంగా వచ్చిన కనుక ఆయన ఆలకింపకున్నాడు అంటాడు యెషయా 53లో. అందుకే ఈయన చేసిన పాపము యేసు ప్రభువును చూడకుండా అడ్డం వచ్చేసింది. చాలామందికి యేసు ప్రభు అంటే ఇష్టమే, కానీ పాపం చేయకుండా ఉన్నవాళ్ళని యేసు ప్రభువును చూస్తానంటాడు. అందుకే మత్తయి సువార్త 5వ అధ్యాయంలో అంటాడు, హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూస్తారంటాడు. అందుకే నీ హృదయాన్ని శుద్ధి చేసేవాడు యేసు ప్రభే. ఈ జక్కయ్య చూడలేకపోయినాడు, బాధపడుతున్నాడు. అప్పుడు యేసు ఆ త్రోవను రాని ఉండెను కనుక అతడు ముందుగా పరిగెత్తి ఆయనను చూచడానికి ఒక మేడి చెట్టు ఎక్కెను. యేసు ప్రభువును చూడాలని ఆ ఊరికి వచ్చినాడని చెప్పి ఒక మేడి చెట్టు ఎక్కినాడు. మేడి చెట్టు అర్థమైంది, మేడి చెట్టు చూడు, దాని పొట్ట వైపు చూడు, దాని పురుగులు ఉన్నాయి అంటాడు. అందుకని జక్కయ్య హృదయంలో కూడా ఆ యొక్క పురుగులు అనే పాపాలు ఉన్నాయి. అందుకే ఆయన మేడి చెట్టు ఎక్కినాడు. ఎక్కితే యేసు ప్రభు ఆ చోటుకి వచ్చినాడు. 5వ వచనం, యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కనులెత్తి చూచి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని అతనితో చెప్పగా, జక్కయ్య త్వరగా దిగు అని చెప్పినాడు. అంటే ఎక్కడి నుంచి? పాపము నుంచి దిగు అని చెప్తున్నాడు. అందుకే పాపములో పుట్టిన మనుషులము హృదయంలో పాపం ఉంది. అందుకే యేసు ప్రభు పాపం నుంచి దిగు అని యేసు ప్రభు జక్కతో చెప్పగానే జక్క ఏం చేసినాడు? వెంటనే అతడు త్వరగా దిగి సంతోషంతో ఆయనను చేర్చుకున్నాను. త్వరగా దిగినాడు, పాపం నుంచి దిగి ఈ పాపాన్ని ఒప్పుకొని విడిచిపెడతా ఉన్నాడు. అందరూ అది చూసి ఈయన పాపి అయిన మనిషిని బస చేయ వెళ్ళెనని చాలా సణుక్కునేది. కాబట్టి అందరూ సణుక్కున్నప్పుడు జక్కయ్య నిలబడి, ఇదిగో ప్రభు, నా ఆస్తిలో సగం బీదలకు ఇచ్చుచున్నాను, నేను ఎవని యొద్దనైనను అన్యాయంగా దేనినైనా తీసుకునే పక్షమున అతనికి నాలుగంతలు మరలా చెల్లింతునని ప్రభుతో చెప్పెను. ఇప్పుడు తను చేసిన పాపానంతా యేసు ప్రభు దగ్గర ఒప్పుకుంటున్నాడు. నేను నాలుగంతలు చెల్లిస్తున్నా ప్రభు, ఎవరి దగ్గర అన్యాయంగా తీసుకుంటే అంటాడు. అందుకే మనం ఎక్కడ అన్యాయం చేసినా, ఎక్కడ పాపం చేసినా దాన్ని ఒప్పుకోని అంటాడు. యేసు ప్రభు నామం ఒప్పుకుంటే నీ పాపము తీసివేయబడుతుంది. అప్పుడు యేసు ప్రభు నిన్ను చేర్చుకుంటాడు. అందుకంటాడు యేసు ప్రభు. అందుకు యేసు, ఇతడును అబ్రహాం కుమారుడు గనుక నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. అందుకే జక్కయ్యకు రక్షణ ఇచ్చినాడు. రక్షణ అంటే పాపం నుంచి విడుదల, ఆత్మశుద్ధి, పరలోక రాజ్య వారసునిగా నెమ్మది శాంతికి కారణం రక్షణ అంటాడు. అందుకే నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను. కాబట్టి పాపమును పడి నశించిపోతున్న మనుషులను వెదకి రక్షించుటకు యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చినాడు అంటాడు. అందుకే క్రీస్తు మన పాపముల నిమిత్తం మృతి పొందినాడు, సమాధి చేయబడినాడు, లేఖనముల ప్రకారం తిరిగి మూడో దినమున లేచినాడు. లేచి పిలుస్తా ఉన్నాడు, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, మీరందరూ నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తాను అంటాడు. అందుకే ప్రభు అయిన యేసుక్రీస్తు నామమందు విశ్వాసం ఉంచండి, అప్పుడు మీరు మీ ఇంటి వారు రక్షణ పాప క్షమాపణ పొందెదరు. ప్రభు అయిన యేసుక్రీస్తు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.